సమ్మె అనేది జరుగుతుంది. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రం నాగర్కర్నూల్ జిల్లా Achampet ప్రాంతంలో ఇక్కడికి రావడం జరిగింది. మన ఒక నియోజకవర్గ ప్రాంతంలో ఈ యొక్క సమ్మెని జయప్రదం చేయాలని అనేక మంది కార్మికులు, కర్షకులు, విద్యార్థులు పెద్ద ఎత్తున ఎంఆర్ ఆఫీస్ నుంచి ఈడీ వరకు ర్యాలీ తీసుకుంటా రావడం జరిగింది. ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క 4 లేబర్ చట్టాలను ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము వెనుకకు తీసుకోవాలని. ఎందుకంటే ఈ యొక్క 4 లేబర్ కోడ్లు ఈ యొక్క కార్మికులకు వాళ్ళ జీవితాలు భంగం కలిగే విధంగా రూపొందాయని తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో BJP రాకముందుకు ఈ యొక్క కార్మికుల పరిస్థితి, కర్షకుల పరిస్థితి, విద్యార్థుల పరిస్థితి ఎంత మంచిగుందో, ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క కార్మికుల జీవితాలు అస్తవ్యస్తం అవుతూ తమ జీవితాలకు అర్థం లేకుండా మారిపోతుంది. అందుకొరకే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అనేక మంది కార్మిక సంఘాలతోటి, విద్యార్థి సంఘాలతోటి, యువత సంఘాలతోటి ఈ యొక్క సమ్మె చేయడం జరుగుతుంది. ముఖ్యంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు ఏదైతే కార్మికులకు 36,000 జీత వేతనము నెలసరిగా ఇవ్వాలని సుప్రీంకోర్టే ఆర్డర్ వేయడం జరిగింది. మళ్ళీ ఇక్కడ ఉన్న బడుగు బలహీన సంబంధించిన వర్గాలకు ఆ ఒక్క రూపాలు చెందుతున్నాయో లేవో మనం ఒకసారి విమర్శ, ఆత్మ విమర్శ చేసుకోవాలి. అదేవిధంగా కార్మికుల కుటుంబాలలో ఎవరైనా అకస్మాత్తుగా చనిపోతే తమ కుటుంబాల్లో ఉన్న విద్యార్థులు కానీ తమ కుటుంబంలో ఉన్న కుటుంబ సభ్యులకు ఒక ప్రభుత్వం ఉద్యోగం ఇవ్వాలని ముఖ్యంగా డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ యొక్క దేశంలో ఏ ఒక్క రూపాయి తీసుకున్నా, ఏ ఒక్క జీతం చేసినా ప్రతి ఒక్కడు కార్మికుడే. పెట్టుబడి దారి మాత్రమే కార్మికుడు కాదు. కాబట్టి ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని విమర్శ, ఆత్మ విమర్శ చేసుకుంటూ ఈ యొక్క సమ్మెని విజయవంతం చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క కార్మికునికి, ప్రతి ఒక్క కర్షకునికి, ప్రతి ఒక్క విద్యార్థి నాయకునికి అఖిల భారత విద్యార్థి సమాఖ్య నాగర్కర్నూల్ జిల్లా తరపు నుంచి విప్లవాభివందనాలు తెలియజేస్తూ.